हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज सब्सक्राइब करने का। फ्रेंड्स, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ब्रदर। फ्रेंड्स, यहाँ पर जो बकरा आप देख रहे हैं नेल्लूर जुड़पी का बकरा बकरीद के लिए रेडी होकर है। इधर एक 16 बकरा है 16 नंबर से, और ये एक एक बकरे के करीब जाके कितना लाइव वेट पे है, क्या उम्र का है, इनका क्या प्राइस है बताने की कोशिश करेंगे। तो और ये फार्म का फुल वीडियो भी मिलेगा आपको यूट्यूब चैनल पे, कल परसों में आएगा। और अंदर भी है घर पे, सब बकरा आपको बताने की कोशिश करते हैं। तो ये एड्रेस आके आंध्र प्रदेश नेल्लूर डिस्ट्रिक्ट वेंकटाचलम मंडलम एगुवामिट्टा विलेज से, गूडूर मार्केट से 25 किलोमीटर का डिस्टेंस होगा आपको। सो कॉन्टैक्ट नंबर टाइटल के पास है, उस पर कॉल कर सकते हैं। नेल्लूर जुड़पी का कुर्बानी के लिए प्राइस भी रीजन से है बोल के समझ रहा हूँ, तो देखते हैं। సో ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఎగువమిట్ట విలేజ్ నుంచి బ్రదర్ ప్రసాద్ అండి. సో అతని వీడియో ఒకటి 30 నిమిషాల వీడియో ఒకటి వస్తుంది, మీరు చూడొచ్చు, ఫుల్ వీడియో ఉంది. సో ఈ వీడియోలో వరకు ఏంటంటే ఇక్కడ 45 నుంచి 60, 55 నుంచి 68 కేజీల దాకా ఒక్కొక్క పొట్టేలు అనేది ఉంది, లైవ్ వెయిట్ పొట్టేళ్ళు.
55 నుంచి.
ఈ బక్రీద్ కాన్సెప్ట్ లో ఇలా పెంచున్నారు, వీటికి ఎలా పెంచారు, ఎలా సెలక్షన్ చేసుకున్నారు, ఈ రకంగా మొత్తం వీడియో ఉంది, అది వస్తుంది, మీరు చూడొచ్చు. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఉండే పొట్టేళ్ళు, వీటి ధర ఎంత, ఎంత వెయిట్ లో ఉందనేది బ్రదర్ తోటి మాట్లాడదాం. సో ప్రసాద్,
నమస్తే అన్న.
ఎలా ఉన్నారు బ్రదర్?
బాగున్నామన్నా.
సో బ్రదర్, ఇప్పుడు మనకు సేల్స్ కి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయన్నా ఇక్కడ?
సేల్స్కి వచ్చేసి 16 పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్న.
16 పొట్టేళ్ళు ఉన్నాయి. సో చాలా మంది ఏంటంటే ఈ లైవ్ వెయిట్ లో పొట్టేళ్ళు 100 కేజీలు ఉండదు, 70 కేజీలు ఉండదు అనేసి ఒక మాట అంటారు. ఈ 100 కేజీలు 80 కేజీల మీద మీ అభిప్రాయం వస్తదా రాదా అనేది?
వస్తుంది అన్న, వెయిట్ వస్తుంది, వెయిట్ వస్తుంది. మనం ఆ మెయింటెనెన్స్, సెలక్షన్ రెండు పర్ఫెక్ట్ గా ఉంటే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
సెలక్షన్, మెయింటెనెన్స్.
ఇప్పుడు ప్రజెంట్ మన ఫామ్ లో 55 నుంచి 68 వరకు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కాబట్టి మనం
సో ఈ ఫస్ట్ ఈ 68 కేజీల పొట్టేలు అనేది ఏదైతే ఉందో అది దాన్ని చూద్దాం ఒకసారి. ఏదన్నా అది ఈ చివరిలో ఉండేదా, ఇదేనా? సో ఏ 68 కేజీస్ కా లైవ్ వెయిట్ హై బక్రా, ఏ 68 కేజీల బరువుతోటి ఇది ఉందని చెప్తున్నారు. దీని ఏజ్ ఎంత ఉంటది అన్నది?
1.5 ఇయర్ అన్న.
1.5 ఇయర్, 1.5 సంవత్సరం వయసు, 68 కేజీల బరువు అనేది ఉంది. సో ఇది మీరు కొన్నప్పుడు ఎంత ఏజ్ తోటి కొన్నారన్న?
ఇది కొనేటప్పుడు ఏజ్ 6 మంత్స్ ఉంటుంది అన్న, 6 నెలలు పెంచాం.
6 నెలలు ఉండి ఉంటుంది. సంవత్సరం దాకా మీరు పెంచారు.
ఇప్పుడు 1.5 ఇయర్ అయింది.
1.5 ఇయర్ మీరు ఇచ్చిన ఫీడ్ కి ఇది 68 కేజీల దాకా వచ్చింది. సో 68 కేజీ కా లైవ్ వెయిట్ కా జాన్వరే. దీని ప్రైస్ ఎంత ఉందన్న ఇప్పుడు?
దీని ప్రైస్ వచ్చేసి మనం 35 చెప్తున్నాం అన్న.
35 అనేది asking price.
Asking.
तो आस्किंग प्राइस है भैया, इसको बार्गेन कर सकते हैं। 68 केजीस का लाइव वेट का जानवर 35,000 पे बता रहे। तो प्राइजेस थोड़ा रीजन से है, जो भी प्राइजेस हमें देख के उसके से रीजन है। సో ప్రైజులు కూడా రీజన్ గానే ఉన్నాయండి. సో ఇంకా కొన్ని పొట్టలు చూసుకుని వద్దాం మనం, వాటి ఏజ్ వాటి ధరలు తెలుసుకుంటా వద్దాం.
సో ఇది ఎంత లైవ్ వెయిట్ ఉండొచ్చు నాది?
ఇది ఉంటదన్న 60 వరకు ఉంటుంది.
60 కేజీస్ దాకా లైవ్ వెయిట్ అనేది.
60 వరకు ఉంటుంది.
సో 60 కేజీల పొట్టేళ్ళు అండి ఇది వచ్చేసి. 60 కేజీస్ అనేది లైవ్ వెయిట్ ఉంది ఇది. దీని ధర ఎంత చెప్పున్నారన్నా?
దీని ధర వచ్చేసి 29,000.
29,000. 60 केजी का लाइव वेट है भैया, 60 केजी का 29,000 आस्किंग प्राइस बता रहे, थोड़ा बहुत बार्गेन चलता। ఆ బ్రీడర్ కూడా కొద్దిగా అనుకూలంగానే ఉన్నట్టుంది ఇది.
బ్రీడింగ్ కూడా అనుకోండి
బ్రీడింగ్ కూడా కొద్దిగా అనుకూలంగానే ఉన్నట్టుంది. సో బ్రదర్ ని కాంటాక్ట్ చేయవచ్చు, నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది. 29,000 కా ఆస్కింగ్ ప్రైస్ है భయ్యా, 60 కేజీస్ కా లైవ్ వెయిట్. సో మీరు ఎన్ని రోజులకు ఒకసారి వెయిట్ గెయిన్ చెక్ చేస్తా ఉంటారన్నా?
అన్న, 1 మంత్ ఒకసారి.
1 మంత్ ఒకసారి చెక్ చేస్తా.
అవునా,
సో కనిపించే పొట్టేళ్ళన్నా
ఇది వచ్చేసి ఉంటదన్న 65 వరకు ఉంటుంది.
65 కేజెస్ కా లైవ్ వెయిట్, 65 కేజెస్ కా లైవ్ వెయిట్ అయిపోయి ఏ ఎంత చెప్పినారు ఇది?
ఇది వచ్చి 32.
32. సో 32,000 కా దామ్ బతా రే ఇస్కా. 65 కేజీల దాకా ఉంటుంది. 32,000 దాకా బేరం అనేది చెప్తున్నారండి. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. మీరు దగ్గరకు వచ్చి చూసుకునేసి తీసుకుని. ఇది ఎంత వెయిట్ ఉండొచ్చునా?
అన్న ఇది 55 వరకు ఉందన్న.
55 ఉందా?
55,
55 కేజెస్ కా లైవ్ వెయిట్ అయ్యి. ఇది కూడా ఏజ్ 1 ఇయర్ ఉంటుందా? 1.5 ఇయర్ ఉందా?
1.5 ఇయర్
1.5 ఇయర్, 55 కేజెస్ కా ఏజ్. ఇది ఎంత చెప్పినారన్నా?
అన్న. ఇది ఉంది అన్న 30 చెప్పినాం.
30,000, 30,000 का दाम बता रहे भाई इसका आस्किंग प्राइस है सिर्फ ये। आप इधर आके देख के लेके जा सकते हो నా. ఇక్కడ ఎవరైనా వస్తే మనకు ట్రాన్స్పోర్ట్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దగ్గరలో ఏమైనా వెహికల్స్ ఉన్నాయా ట్రాన్స్పోర్ట్ మీరు పంపించే?
మనకి వెహికల్ మేము అరేంజ్ చేస్తాం అన్న, మీకు ఆ ఇబ్బంది లేదు, ఖచ్చితంగా అరేంజ్ చేస్తాం
వెహికల్ అరేంజ్ చేస్తారు. 4 5 కావాలనుకున్న వాళ్ళు వెహికల్ కావాలంటే అరేంజ్ చేస్తారు. సో ट्रांसपोर्ट भी अगर आपको जरूरत पड़े तो ट्रांसपोर्ट भी अरेंज करता हूँ बोल के बता रहे. సో ఇంకా ఉన్నాయి కొన్ని పొట్టలు, అవి కూడా చూసుకున్నారు. ఇది ఎంత వెయిట్ ఉంటుంది అన్న? ఇది
అన్న. ఇది ఉందన్న 65,
65 కేజెస్ కల్లా ఇవి. ఇది కూడా 1.5 ఇయర్ ఏజ్
1.5 ఇయర్, రెండు బళ్ళు వేసి ఉంది అన్న. ఇది 34 చెప్పినామన్న.
34,000.
దీన్ని బ్రీడింగ్కి అడిగారు అని చెప్పేసి
బ్రీడింగ్ కి అడిగి ఉన్నది 34,000. 60 కేజెస్ కా లైవ్ వెయిట్, 65 కేజెస్ కా లైవ్
65 హైట్ ఉండడం వల్ల మంచి వెయిట్ ఉంది
వెయిట్. ఇది ఎంత వెయిట్ ఉండొచ్చు అన్న?
అన్న. 55 ఉంటుంది అన్న.
55 కేజెస్ కా లైవ్ వెయిట్. 55 కేజెస్ కా లైవ్ వెయిట్ అయిపోయి దీని ప్రైస్ ఏం చెప్తున్నారు కదా?
దీని ప్రైస్ వచ్చేసి
ఇది ఎలా చెప్తున్నా?
27.
27,000 आस्किंग प्राइस। 27,000 का इसका दाम बता रहे हैं, बार्गिंग कर सकते हैं, सिर्फ आस्किंग प्राइस है सर. అసలు ఇది ఎంత లైవ్ వెయిట్ ఉంటుంది అన్న?
ఇది 60 ఉంటుంది అన్న.
60 केजीज దాకా ఉంది. तो 60 केजी का ये भी जानवर है भाई, ये सब एक साल 1.5 साल का उम्र का है, दांत डाल के ऐसे जानवर। ఇది ఎంత చెప్పినారన్న?
అన్న ఇది 32 నా.
32,000 का दाम बता रहे हैं। प्राइजेस तो रीजन ही नजर आ रहे हैं, जो वेट के हिसाब से जो जानवर अपन मार्केट पे या बाहर फार्म्स पे देख रहे हैं उसके हिसाब से तो अल्हम्दुलिल्लाह अच्छा सा प्राइस नजर आ रहा है, बार्गिन कर सकते हैं। फिर 32,000 का सिर्फ आस्किंग प्राइस है। ఇంకొకటన్నా ఇది
ఓకే, ఇది వచ్చేసి 58.
58 కేజీస్ కా है। 58 కేజీల బరువుతోటి ఒక పొట్టేలు, ఈ పొట్టేలు ఉందండి. 58 కేజీల బరువు ఉంది ఇది, 58 కేజీస్ का। इसका दाम क्या है बताए, ఏం చెప్పినారు?
29,000 అన్న.
29,000 asking price. तो 29,000 का आस्किंग प्राइस है भाई इसका। ये एड्रेस आके आपको आंध्र प्रदेश नेल्लूर डिस्ट्रिक्ट वेंकटाचलम मंडलम यगुआ मिट्टा विलेज से गूडूर से 25 किलोमीटर का रास्ता रहता है।
ఎగుమిట్ట
बकरे तो माशाल्लाह काफी अच्छे से नजर आ रहा है। तो ये भी काफी अच्छे से नजर आ रहा है बकरा तो देखने के लिए। तो ఇది లైవ్ వెయిట్ ఎంత ఉండొచ్చు ఇది?
అన్న. ఇది 60 ఉందన్న.
60 కేజీగా है. సో 60 కేజీలు అనేది ఈజీగా ఉందండి ఈ పొట్టెలు కూడా. 60 ఈజీగా కాదండి, క్యాల్కులేషన్ ఇవి వెయిట్ చేసి చెక్ చేసి ఉండేటివి అనమాట. సో 60 కేజీస్ అనేటి ఈ పొట్టేలు ఉంది, 60 కేజీలది. దీని ధర ఎంత చెప్తున్నారన్నా?
అన్న ఇది 30 చెప్పినాము
30,000 का दाम बता के आस्किंग प्राइस, 30,000 का दाम बता के बार्गेन चल सकता। आप इधर खुद आके देख के चेक कर लेके ले जा सकते हो। तो और ये जो बकरा देख रहे हैं इस पे ये भी अच्छा है। ఇది ఎంత ఉండొచ్చునా?
అన్న. ఇది 65 ఉందన్న.
65 కేజీస్ కా है भाई ये బక్రా ఆకే 65 కేజీస్ అనేది ఉంది ఇది, 65 కేజీలు. ఇది ఎంత చెప్తున్నారన్నా?
అన్న 32 చెప్పినాము.
32,000 asking price. 32,000 है भाई ये आस्किंग प्राइस। अगर किसी को चाहिए तो कॉल कर सकते हो। अगर या బల్క్ पे कोई भी మొత్తం 16 పొట్టేలు ఎవరైనా కొనాలంటే ప్రైజెస్ వేరే రకంగా ఉంది, చెప్తాను అది కూడా నేను.
ఇంకా కూడా తగ్గించే ఇస్తాం.
अगर पूरा 16 जानवर कोई खरीदना चाहते हैं तो उसका प्राइस अलग है, वो भी बताऊंगा मैं फाइनल वीडियो पे। और एक दो चार बकरा है उनको भी देख लेके बाद में बताऊंगा। సో ఇక్కడ ఒక పొట్టేలు కనిపిస్తుంది, ఇది కూడా 1.5 ఇయర్ ఏజ్ ఉంటుంది అన్న. ఇది కూడా 1.5 ఇయర్.
అన్నిటికీ 1.5 ఇయర్ అన్న టోటల్.
సో ఇది ఎంత ఉంటుంది అన్న లైవ్ వెయిట్? ఇది
అన్న ఇది 65 ఉందన్న.
65 కేజీస్ అనేది ఉంది. ఇది కూడా 65 కేజీస్ కా లైవ్ వెయిట్ है భయ్యా జాన్వర్. ఇది ఎంత చెప్పినారన్న?
ఇది వచ్చి 33 అన్న. 30.
33,000. 33,000 का दाम बता रहे हैं इसका आस्किंग प्राइस, बार्गिंग तो चलता रहता है। नंबर आपको टाइटल पे नजर आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हैं।
ఇది 55 కేజెస్ అనేది ఉందండి. ఇది 55 కేజెస్ ఉంది. ఇది 20 ఎంతనా?
7,000.
7,000 అనేది ధర. ఇది ఆస్కింగ్ ప్రైస్ అండి, బేరం చేసే అవకాశం ఉంటది. ఈ బరువులు అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నాం అంటే ప్రతి నెల ఆయన చెక్ చేసుకుంటా ఉంటారు, అందుకనేసి ఆ బరువు అనేది ఖచ్చితంగా తెలుస్తా ఉంటది. సో ఇంకొక 4 పొట్టేలు ఉన్నాయి ఇక్కడ. సో మొత్తం మీద ఏం చెప్తారో అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం ఒకసారి మనం. ఇది ఎంత లైవ్ వెయిట్ ఉందన్న? ఇది
ఇది ఉందన్న 53.
53 కేజెస్ కా లైవ్ వెయిట్ హై భయ్యా జాన్వర్. 53 కేజీలు అనేది బరువు ఉందండి ఇది. ఇవన్నీ బక్రీద్ కాన్సెప్ట్ లో పెంచినట్టు. ఇది ఎంత చెప్పినారనా?
ఇది వచ్చేసి 25,000.
25,000 కా ఆస్కింగ్ ప్రైస్ అది. 25,000 పర్వాలేదు. ఇది కనిపించే పొట్టేలన్నా
ఇది వచ్చేసి 57 ఉందన్న.
57 కేజెస్ కా లైవ్ వెయిట్. సో 57 కేజీలు అనేది బరువు ఉంది. దీని బేరం ఏం చెప్పినారన్నా?
29,000.
29,000, 29,000 ఆస్కింగ్ ప్రైస్ అయిపోయి 57 కేజీలు.
29,000. అవును, 57 కేజీలు లైవ్ వెయిట్. 57 కేజీలు live weight.
57 kgs live weight, 29,000 asking price. बकरा काफी अच्छा है लेकिन डर हुआ है, उसके वजह से वीडियो में सही से नहीं आ रहा। సో బ్రదర్ ప్రసాద్ ఒకసారి ఈ ఫ్రేమ్ లోకి వస్తారు. ఇటు పక్క ఈ 16 పొట్టేళ్ళు ఎవరైనా బల్క్ లో ఒకే వ్యక్తి తీసుకుంటానంటే అప్పుడు ప్రైస్ ఎలా ఉంటుందండి?
అన్న 29కి ఇచ్చేస్తాను ఫైనల్.
29 మీద యావరేజ్ మీద వచ్చేసి మొత్తం 16 పొట్టేళ్ళు కొంటే 29,000 पे अगर पूरा 16 बकरा का अगर कोई खरीदना चाहते पूरी बैच पे 29,000 पे दे दो तुम बोल के बता रहा है।
ఫైనల్ 29.
तो नंबर टाइटल के पास नजर आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो।
ఒక 500.
अगर कोई पूरा 16 की बैच लेना चाहते हैं तो भाई ने फाइनल प्राइस बता के 29,000 पे। अगर कोई आप खरीद में आके देखेगा तो थोड़ा ट्रांसपोर्ट के लिए कुछ ना कुछ कम कर तुम बोल के बता रहे। तो पूरा बकरा 55 से 65 केजेस का है, एवरेज पे 29,000 है। अलग अलग करके एक एक बकरे का दाम बता के प्राइसेस तो रीजन ही नजर आ रहा है मेरे को। आप एक मरतबा इनसे कॉल कर सकते हैं।
ఓకే.
Okay brother.